విస్సన్నపేట మండలం మారేమండ గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో బీఎస్పీ పార్టీ విధి విధానాలను తిరువూరు నియోజకవర్గం బీఎస్పీ అభ్యర్థి లక్కెపోగు వందన్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తమను గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
జీవితంలో నేను ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటా. 365 రోజులు ఇక్కడే ఉంటా. నాకు వేరే పని లేదు, నాకు సంపాదించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను మంచి ఉద్యోగం చేశాను. అంబేద్కర్ పుణ్యం అంట ఒక బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగం చేశాను. మీకు అందరికీ తెలుసు హైదరాబాద్ అంటే ఎంత గొప్ప పట్టణం. అలాంటి పట్టణానికి నేను అధికారిగా పనిచేశాను. కాబట్టి నేను ఇక్కడ ప్రజలతో కలిసి ఉండాలి. 365 రోజులు మీకు అందుబాటులో ఉంటా. 24 గంటలు నేను ఇచ్చే పాంప్లెట్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. నాకు ఓటేసి గెలిపించిన తర్వాత మీరు ఏ రోజు నాకు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను. నేను ఏం చేయాలనేది మీరు నిర్ణయిస్తే చేస్తాను. నేను చెప్పడం కాకుండా మీరు చెప్పాల్సిన పని. అట్లా అలా ఆ రకంగా ప్రజల నుంచే కొన్ని ఆలోచనలు తీసుకొని వాళ్ళ నుంచే కొన్ని ప్రణాళికలు తయారు చేసి ప్రజల కోసమే పని చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు వచ్చాను. దయచేసి మీరందరూ అవగాహన చేసుకొని నేను చెప్పిన విషయాల్లో వాస్తవము ఉందనుకుంటే ఖచ్చితంగా మీరు బహుజన్ సమాజ్ పార్టీని సమర్థించి మన పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ మన తండ్రి, మనకి హక్కులు ఇచ్చినటువంటి మహానుభావుడు, ఆయన మన కోసం తన జీవితం అంతా త్యాగం చేసి ఇచ్చినటువంటి హక్కులతో ఏర్పడినటువంటి పార్టీ తల్లిది. ఈ పార్టీకి ఓటేయమని మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ ఏలు గుర్తుకు ఓటేయమని బీఎస్పీని గెలిపించమని సెలవు తీసుకుంటాను. నమస్కారం, నమస్కారం, thank you, నమస్కారం, నమస్కారం, నమస్కారం.
వర్ధిల్లాలి వందన్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వందన్ కుమార్ గారి నాయకత్వం. ఏదో గుర్తుకే మీ ఓటు ముద్ర, ఏదో గుర్తుకే మీ ఓటు ముద్ర.